స్టైల్లో గ్యాప్ బార్డర్ అండి. saree బార్డర్ అయితే ఆసమ్ గా ఉంది కదా. saree అంతా కూడా మనకి జరీ వీవింగ్ అనేది వస్తుంది.
పట్టు గ్యాప్ బార్డర్ లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్.
అవును,
దాని దీని రేట్ లో ఇది కూడా ఇస్తాం మేము. థౌసండ్ లక్ష బుటి ఉంటుంది కూడా చూడు.
సేమ్ ప్రైస్ రేంజ్ లో లక్ష బూటీ saree అండ్ బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీకి మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ ఉంటుంది.
చీరుంటే మీరు కూర్చు, ఇది రేట్ ఉన్నాయి చూసుకో, చాలా బాగుంది ఇది ఐటమ్
నేను ఇక్కడ పిన్ చేస్తానండి ప్రైస్, స్క్రీన్ షాట్ తీసుకుని వచ్చేసేయండి. కేవలం టూ నైన్టీ నైన్ కి.
చూడు.
ఇంకొకటి sarees.
ఇంకొకటి ఇది ఉంది చూడు, ఇది ఓన్లీ డిజైన్ కోసం చాలా బాగుంది.
Wow.
ఇది
Hi everyone, welcome to our channel. Friends, last వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ న్యూ ఇయర్ రాబోతుంది. సో న్యూ ఇయర్ కోసం కూడా మంచి కలెక్షన్ తో అయితే వచ్చేసాం. ఈరోజు మనం వచ్చేసాం salman silk sarees. వీళ్ళ దగ్గర wholesale కన్నా తక్కువ ప్రైసెస్ లో ఇలాంటి మంచి మంచి ఫ్యాన్సీ పట్టు saree కలెక్షన్ ఒక్క చీర కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. ఫర్దర్ డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలాంటి కలెక్షన్ కావాలి, నెక్స్ట్ ఎలాంటి వీడియో చూడాలనుకుంటున్నారు, పాజిటివ్ ఆర్ నెగిటివ్ కింద కామెంట్ చేయండి. store address Hyderabad Madina market లో ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి రైట్ సైడ్ వైపు వెళ్ళినట్లయితే మనకి హైకోర్టు రోడ్ వస్తుంది. కాస్త ముందుకు వెళ్తే సెకండ్ లెఫ్ట్ లో ఎదురుగా మనకి సుంతా టెక్స్టైల్స్ కనిపిస్తుంది. దాని బ్యాక్ సైడ్ లోనే మనకి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఉంటుంది. అందులో గ్రౌండ్ ఫ్లోర్ లో వీళ్ళ స్టోర్ ఉంటుంది. అడ్రస్ అయితే కన్ఫ్యూజ్ అవుతుందండి కొత్త వాళ్ళకి. వీడియోలో ఉన్న నెంబర్ త్రూ కాల్ చేసి మీరు స్టోర్ ని విజిట్ చేయొచ్చు. రాలేమనుకుంటే online లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎలాంటి డౌట్స్ ఏమీ అక్కర్లేదు. హ్యాపీగా జెన్యున్ గా వీళ్ళు మీకు ప్రోడక్ట్ అయితే పంపిస్తారు. ఫస్ట్ వెరైటీ అయితే మీకు ఇంకా కొత్త saree అయితే చూపిస్తున్నాను. సూపర్ ఉందండి ఈ saree అయితే, ట్రెండ్ కి తగినట్లుగా పట్టు saree మనం daily wear saree కన్నా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు.
ఇది ఐటమ్ చూడు మేడం, ఎట్లా బాగుంది ఐటమ్ ఇది. దాంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపి మీరు
ఓకే, ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్ జరీ వీవింగ్, ప్రింట్ ఏం కాదు, జరీ వీవింగ్ తోనే వచ్చేస్తుంది.
మీరు రేట్ గెస్ట్ మీరు
ఇదైతే ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందా?
Only one ninety nine rupees.
ఇంత మంచి పట్టు saree వన్ నైన్టీ నైన్.
ఇది ఐటమ్ మార్కెట్ లో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లా సెల్లింగ్ item.
ఇది wholesale ప్రైసే కాదు,
Wholesale price check చేసి పెట్టినాం. ఇది one ninety nine rupees, one ninety nine.
wholesale కన్నా తక్కువ ప్రైస్ అండి, వన్ నైన్టీ నైన్. నెక్స్ట్ అయితే ఇంకొక మంచి పట్టు saree చూపిస్తున్నాను. థౌసండ్ బూటీ పట్టు saree, వెంకటగిరి పట్టు శారీస్ లాగా ఉంది. చాలా బాగుందండి saree మాత్రం సూపర్ ఉంది చూడండి. బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్.
ఇది చూడు
ఇందులో వచ్చేసి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది.
పింక్ లో
అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఒక లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. అయితే ఈ శారీస్ ఏంటంటే మిక్స్ ఉంటాయండి. మిక్స్ అంటే అన్ని కూడా పట్టు శారీస్. ఇంకొకటి
ఇంకొకటి ఇది ఉంది చూడు, ఇది ఓన్లీ డిజైన్ కోసం చాలా బాగుంది.
వావ్,
ఇది బట్ట కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
అవును ఎంత బాగుంది చూడండి. కంప్లీట్ జరీ వీవింగ్ తోనే వచ్చేస్తాయి ఇందులో.
ఇది చూడు
ఓహో, ఇదైతే నీతా అంబానీ saree, ఇది కూడా వచ్చేసింది ఆఫర్ లోనే.
నీతా అంబానీ థౌజండ్ ఫిఫ్టీ నేనే సేల్ చేస్తాం ఇది రిటర్న్.
అవును, ఈ saree కూడా చూడండి, మన పెళ్లి పట్టు శారీస్ కోసం, హల్దీ కోసం అలా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. ఇట్లా చూపిస్తే ఒక్కొక్క చీర ఒక్కొక్క లాగా ఉంటుందండి.
మిక్స్ లో ఉన్నాయి ఇది మ్యాచింగ్ డిజైన్స్.
మిక్స్ లో వచ్చేసినాయి, మిక్స్ ఉన్నాయి కదా, మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమీ ఉండవు. Fresh sarees with blouse sarees చాలా బాగున్నాయి. Cost
దాని rate only two ninety nine rupees only.
two ninety nine.
Stock చాలా ఉన్నాయి పైన, పార్సల్ పార్సల్ బండల్ కూడా తీసుకోవాలి.
అంటే బండిల్ తీసుకోవాలా?
ఒకటి కావాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చు.
ఒక్కటి కూడా?
ఒక్కటి తీసుకుంటే మీరు పే చేయాలి shipping charges. Five thousand plus చేస్తే నేను పే చేస్తాను.
okay, సూపర్ అండి. ఈ saree కూడా చూడండి అసలు
ఐటమ్ సూపర్ ఇది. ఒకసారి ఇది ఐటమ్ చూడు మీరు, బాగుంది ఐటమ్ ఇది చూడు.
ఎంత బాగుంది చూడండి saree. అసలు ఇది చూడండి, అసలు దేనికదే సూపర్ గా ఉందండి. ఇంకా అసలు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. న్యూ ఇయర్ కోసం స్పెషల్ ఆఫర్ అండి.
పొంగల్ స్పెషల్ ఆఫర్.
ఓకే, ఇప్పుడు నేను చూపించే saree ప్రైస్ అయితే గెస్ చేయండి. నేను చెప్పే లోపు అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు, నేను కూడా నమ్మలేదు. మిక్స్డ్ షైనింగ్ కలనేత హ్యాండ్లూమ్ saree లాగా ఉందండి. ఒక మంచి పట్టు saree ఫీల్ ఉంటుంది. చాలా సాఫ్ట్, చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంటుంది కూడా saree. అండ్ బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది శారీకి. మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ ఉంటుంది. లుక్ అయితే ఆసమ్ అండి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఫుల్ రిచ్ పళ్ళు. వీళ్ళ దగ్గర మనం ఏం తీసుకున్నా శారీస్ అయితే రిచ్ పళ్ళు అయితే ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి,
బ్లౌజ్ కూడా చాలా బాగుంది madam,
one metre blouse, complete brocade blouse అయితే వచ్చేస్తుంది.
complete గా.
ఇందులో మనం కలర్స్ చూద్దాం. నేను ఇవి పట్టు శారీస్ అన్ని అయితే ఓపెన్ చేయట్లేను.
ఇది చూడు, బిర్యానీ ఐటమ్ ఇది చాలా బాగుంది.
చాలా బాగుంది, అంతకన్నా బాగుంది. ఇది యాష్ కలర్ అండి. టిష్యూ వల్ల మనం ఫోల్డ్ చేసాం లోపల వైపు. దోశ ఫోల్డ్ మీ అందరికి ఇష్టం కదా, అదే ఫోల్డ్ చేసినాం.
ఇది చూడు,
ఇందులో yellow and pink, maximum pink borders అయితే వచ్చేసినాయి అండి. ఇది కాపర్ కలర్.
దాని రేట్ పడుతుంది only two ninety nine rupees.
నిజం చెప్పు, వీడియో కోసం చెప్తున్నావు, నిజం చేస్తావా?
నిజంగా మీ పక్కా మీ పక్కా చేరుంటే మీరు కూర్చు, ఇది రేట్ ఉన్నాయి చూసుకో.
నేను ఇక్కడ పిన్ చేస్తానండి ప్రైస్, స్క్రీన్ షాట్ తీసుకుని వచ్చేసేయండి.
చాలా బాగుంది ఇది ఐటమ్
కేవలం టూ నైన్టీ నైన్ కి ఇంత మంచి శారీస్.
చూడు,
ఒక్క చీర కావాలన్నా తీసుకోవచ్చు హ్యాపీగా.
చాలా బాగుంది ఐటమ్ ఇది.
వన్ saree కూడా కొరియర్ చేస్తారు కేవలం two ninety nine.
Two ninety nine.
Next Paithani స్టైల్లో గ్యాప్ బార్డర్ అండి. saree బార్డర్ అయితే ఆసమ్ గా ఉంది కదా. saree అంతా కూడా మనకి జరీ వీవింగ్ అనేది వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది చూడండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి,
బ్లౌజ్ ఇక్కడ ఉన్నాయి. బ్లౌజ్ మగ్గం వర్క్ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్ చూడు.
ఓ అవునా, మనం ఇచ్చేవే ఆఫర్ ప్రైస్ అంటే బ్లౌజ్ వర్క్ కూడా.
అవును, ఇది చూడు మీరు వర్క్ చూడు,
రా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన హ్యాండ్స్ కి మగ్గం వర్క్ అనేది వచ్చేసింది చూడండి. సూపర్ ఉంది saree మాత్రం చాలా బాగుంది. కలర్స్
కలర్ మ్యాచింగ్ చూడు.
మీరు కంప్లీట్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, ఒక్కటి కావాలన్నా తీసుకోవచ్చు.
దాన్ని ఓన్లీ బ్లౌజ్,
బ్లౌజ్ అయితే అన్నిటికి కూడా వర్క్ బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది దాన్ని, చాలా బాగుంది డిజైన్ బ్లౌజ్ చూడు.
ఓకే, అండ్ ఇది వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్. ఇంకా ఉన్నాయా ఇందులో?
ఇంకా ఉన్నాయి. ఇది రేట్ పడుతుంది only three forty nine.
Three forty nine.
పట్టు గ్యాప్ బార్డర్ లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్.
అవును,
దాని దీని రేట్ లో ఇది కూడా ఇస్తాం మేము.
థౌజండ్ లక్ష బుటి చూడు,
సేమ్ ప్రైస్ రేంజ్ లో లక్ష బూటీ శారీస్. ఇవి మనకి మిక్స్డ్ షైనింగ్ ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది మేడం. ఇది కూడా బూటిక్ ఐటమ్ చూడు,
ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ ఒక్క చీర కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
పర్చేస్ చూడు, కలర్ మ్యాచింగ్. ఇది కూడా same rate madam, offer price.
సూపర్.
ఇది పొంగల్ స్పెషల్ ఆఫర్ ఇస్తాం మేడం. ఇది చూసుకో,
ఓకే, లాస్ట్ టైం మనం దోశ ఫోల్డ్ శారీస్ చూసాం కదా, అందులో మనం ఇంకొక ఫోల్డ్ లో ఇంకొక వెరైటీ. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండ్ షైన్ అయితే ఉంటుంది. మిక్స్ షైన్ ఉంటుంది. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ తో బ్లౌజ్ అయితే వస్తుందండి. పళ్ళు పళ్ళు కూడా మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు అనేది వస్తుంది. ఇందులో మంచి కలర్స్ ఉంటాయి. డిజైన్స్ వైజ్ గా అయితే మాత్రం మనకి త్రీ డిజైన్స్ అయితే ఉంటాయి చూడండి.
ఇది చూడు,
ఇది saree అంతా ఇలా లైన్స్ లాగా వచ్చింది కదా. నెక్స్ట్
ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి
ఇది బూటీ టైప్ డిజైన్ వచ్చింది చూడండి. Contrast borders, border shining, copper zari, మంచి షైనింగ్ అయితే ఉంది.
చూడు,
చాలా బాగుంది.
చాలా బాగుంది మేడం ఐటమ్.
ఇంకొక డిజైన్.
ఇంకొకటి డిజైన్ ఉన్నాయి చూపిస్తాం మీకు. ఇది కూడా, ఇది ఒకటి డిజైన్ ఉంది చూడు.
ఓకే,
ఇది డిజైన్ అయితే చాలా బాగుంది డిజైన్.
ప్రతి డిజైన్ లో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వీడియో కాల్ లో చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఇది రేట్ చెప్పాలి మేడం, లేకపోతే మీరు గెస్ట్ చేయి.
ఎంత కాస్ట్?
ఇది రేట్
ఇవైతే six hundred,
six hundred కాదు, three ninety nine rupees.
three ninety nine.
Three ninety nine చూడు, త్రీ నైన్టీ నైన్ రూపీస్. ఎన్ని కావాలో తీసుకో, ఒకటి కావాలంటే ఒకటి కూడా తీసుకో.
ఒక్కటి కూడా ఇస్తావా త్రీ నైన్టీ నైన్?
ఐదు వేలు బిల్ చేస్తే నేను షిప్పింగ్ చార్జెస్ ఫ్రీ ఇస్తాను. షిప్పింగ్ చార్జెస్ ఫ్రీ.
ఓకే, అంటే ఒక్క చీర కూడా పంపిస్తారండి. కొరియర్ చార్జెస్ మీరు పెట్టుకోవాలి. ఫైవ్ థౌసండ్ అబోవ్ బిల్ చేస్తే షిప్పింగ్ చార్జ్ వీళ్ళే పెట్టుకుంటారు.
ఇది ఐటమ్ చూడు మేడం, అట్లా బాగుంది. ధర్మవరం ప్యూర్ సిల్క్ పట్టు ఉన్నాయి. ఇది
చాలా బాగుంది. wholesale కన్నా తక్కువ ప్రైజెస్. మీరు కావాలంటే ఈ saree స్క్రీన్ షాట్ తీసుకొని మార్కెట్ మొత్తం తిరిగి రండి, లాస్ట్ వచ్చి ఇక్కడే తీసుకుంటారు. నెక్స్ట్ మీ అందరికి ఇష్టమైన దోశ ఫోల్డ్ శారీస్. దీంట్లో కూడా ఇప్పుడైతే కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి చూడండి. saree మొత్తం కూడా మంచి బూటీ డిజైన్ తో చాలా బాగుంది. ఇది పళ్ళు, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చూపిస్తున్న రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా బాగుంది కదా. ఇందులో అయితే ఇప్పుడు మనం కలర్స్ అయితే చూసేద్దాం.
చూడు, dosa fold item,
purple pink border చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, బిగ్ బార్డర్. దోశ ఫోల్డ్, మనం ఫోల్డ్ వేయడం వల్ల తెలియట్లేదు. ఇందులో కలర్స్ అయితే చూసేద్దామండి. ఇలాంటి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి. బిగ్ బార్డర్ లో కావాలన్నా మీడియం బార్డర్ లో కావాలన్నా తీసుకోవచ్చు. Cost four ninety nine అండి saree cost వచ్చేసి.
cost four ninety nine rupees.
నెక్స్ట్ ఒక మంచి ప్యూర్ కంచిపట్టి saree ఎలా ఉంటుందో అలాంటి saree చూపిస్తున్నాను. కంచిపట్టు saree కాదు కానీ అంతకన్నా షైన్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, డిజైన్ సూపర్ ఉంటుందండి. మంచిగా బిగ్ బార్డర్ అయితే వస్తుంది చూడండి. saree చాలా బాగుంటుంది. శారీకి వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో మనం కలర్స్ అయితే చూసేద్దాం.
కలర్
చూడు, బాక్స్ ప్యాకింగ్ లో సహా ఐటమ్ ఉన్నది.
డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది బూటీ టైప్ మోడల్.
డిజైన్స్ కలర్స్ మొత్తం మిక్స్ ఉంటది ఇది.
ఓకే, ఇది వచ్చేసి మనకి వర్షం బూటీ టైప్ జరీ లైన్స్ అట్లా వచ్చినాయి.
చూడు,
ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. మీకు వీడియో కాల్ ఉంటుంది, వీడియో కాల్ లో చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాస్ట్
సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఒక పని చెయ్యి, మీరు చెప్పు ఈ రేట్ కి ఇవ్వాలి, ఇది ఇచ్చిస్తాము.
సెవెన్ ఫిఫ్టీనా? మనం అన్ని చీరలు తక్కువ ప్రైస్ కే ఇచ్చినాం.
అవును, మీరు చెప్పు
మరి ఈ saree కూడా wholesale కన్నా తక్కువ ఉండాలి కదా.
ఒక రేట్ చెప్పు మీరు, ఈ రేట్ కి ఇచ్చిస్తాము. మీరు చెప్పు మేడం, రేట్ చెప్పు మీరు, ఈ రేట్ కి ఇచ్చిస్తాం.
ఒక ఫైవ్ ఫైవ్ నైన్టీ నైన్ కి ఇచ్చేద్దాం.
Five ninety nine rupees. Madam చెప్పిన రేట్ ఇస్తున్నారు, only five ninety nine rupees. ఈ బాక్స్ లో సహా ఐటమ్ చూడు, ఫైవ్ నైన్టీ నైన్ పట్టు ఉన్న ఇది, ధర్మవరం పట్టు ఉన్న ఇది ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్.
మీరు బాక్స్ లో వచ్చేస్తుందండి.
ఇది చూడు, మనకి చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చినాం, పట్టులో ఉన్న ఇది ఐటమ్ చూడు. పళ్ళు చూపి మేడం దాన్ని,
ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
పళ్ళు ఇది పళ్ళు, ఇది పళ్ళు ఉన్నాయి, ఇది బ్లౌజ్ ఉంది.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది దాన్ని. ఇది చూడు కలర్ మ్యాచింగ్, డిజైన్స్ మొత్తం కలర్స్ డిజైన్స్ మిక్స్ ఉంటది దాంట్లో.
ఓకే,
చూడు చాలా బాగుంది. హాట్ కేక్ ఐటమ్. ఇప్పుడు బిర్యానీ చూపించినా కదా, ఇప్పుడు హాట్ కేక్ చూపిస్తాం చూడు.
వావ్, నాకు ఇది అయితే చాలా బాగా నచ్చింది చూడండి. ఇప్పుడు ట్రెండ్ ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కి మెరూన్ అండ్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఇది కూడా సూపర్ ఉంది. కాస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ ఉందా?
కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ కాదు, six fifty rupees.
Six fifty.
Six fifty rupees. ఒక వన్ రూపీస్ తక్కువ చేస్తాం, six forty nine rupees.
Wow, super అండి.
Six forty nine rupees.
ఒక్క చీర కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది చూడు మేడం, బాక్స్ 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 ఎట్లా ఉన్నాయి చూసినాం.
బాక్స్ అయితే కొత్తగా ఉంది. కలెక్షన్ బాక్స్ అదిరిపోయిందండి.
బాక్స్ లో సైడ్ లో పెడతాం బాక్స్. కలెక్షన్ చూపి మీరు saree ఓపెన్ చేయి.
ఈ saree చూడండి,
Pure tissue, pure Banaras pure.
pure Banaras tissue, normal tissue కాదు, Banaras tissue saree brush print వచ్చి అదిరిపోయిందండి ఈ saree.
ఇది మంచి ఐటమ్ ఇది, సూపర్.
ఆహా, సూపర్. నాకు ఒకటి ఇచ్చేవా?
తీసుకోపో మేడం.
చాలా బాగుందండి saree, లైట్ వెయిట్ సూపర్ ఉంది.
కస్టమర్ కూడా ఇలా వీడియోలో పెట్టి పెట్టలేదు, కస్టమర్ చెప్తున్నా నాకు నాకు నాకు.
నిజంగా ఇప్పుడు నేను వచ్చినాక ఒక టెన్ శారీస్ ఇవే తీసుకెళ్లారండి. వీడియో షూట్ చేసే టైంలో టెన్ శారీస్ వెళ్ళిపోయినాయి. అంత బాగుంది.
చూడు
చాలా లైట్ వెయిట్ అండ్ బార్డర్ కూడా సూపర్ ఉంది.
చూడు కలర్ మంచి
ఫాస్ట్ గా తీసేసుకోండి, లైట్ వెయిట్ ఉంది కాబట్టి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్, హ్యాండ్ కి బార్డర్ వచ్చిన బ్లౌజ్ కి.
ఓకే, ఇందులో కలర్లు చూసేద్దాం.
ఇది కలర్ చూడు
ఓకే, ఇది బాక్సే అదిరిపోయిందండి, ఓపెన్ చేయడం సూపర్ ఉంది.
ఎట్లా చూడు, బాక్స్ ప్యాకింగ్ లో చాలా బాక్స్ లో ఐటమ్ ఉన్నాయి చూడు.
కలర్స్ వచ్చేసి అన్ని కూడా మనకు ఒక పిస్తా పిస్తా గ్రీన్ షేడ్ లో ఉంటాయి కలర్లు, బార్డర్ కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి.
పిస్తా ఐటమ్ ఇది, పిస్తా ఐటమ్ చూడు.
అవును, బ్లూ, డార్క్ గ్రీన్ ఉంది and light sky blue colour ఉంది, బ్లూ కలర్ ఉంది, ఎల్లో ఉందండి అండ్ రెడ్ ఉంది borders. Cost
Cost only triple nine rupees. Pure tissue triple nine rupees.
triple nine. అవును,
ఇక్కడ లేదు ఎట్లా ఆఫర్ ఇస్తున్నాం మీకు, Pongal special offer
షోరూమ్ లో fifteen hundred అండి. Fifteen hundred saree triple nine కి new year Pongal offer sale.
fifteen hundred madam. నేనే రిటర్న్ లో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తున్నారు ఇది ఐటమ్.
నిజంగా నాకైతే saree సూపర్ నచ్చిందండి, క్వాలిటీ చాలా బాగుంది. ఫాస్ట్ గా తీసుకోండి రీసెల్లర్స్, అండ్ పర్సనల్ గా ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు. ఇక సంక్రాంతి అంటేనే ఆంధ్రాలో పెద్ద ఫెస్టివల్ కదా, సో మీకోసం pattu sarees కూడా ఆఫర్ లో ఉన్నాయండి. pattu sarees కూడా
బాక్స్ ప్యాకింగ్ లో ప్లాస్టిక్ బాక్స్ చూడు.
ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది. saree చూడండి ఎంత బాగుందో, బార్డర్ కూడా అంతే బాగుంది, పళ్ళు కూడా ఫుల్ రిచ్ గా ఉంది. లాస్ట్ వీడియో కింద కామెంట్ పెట్టారు pattu sarees కూడా ఉన్నాయా అని, సో తీసుకొచ్చేసానండి pattu sarees కూడా.
పట్టులో అయితే మేడం చాలా మంచి మంచి తక్కువ రేట్లో ఇస్తాం పట్టులో. చూడు
పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి మనకి
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బూటిక్ బూటిక్ బ్లౌజ్,
ఇది బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. saree మాత్రం సూపర్ ఉంది. ఇందులో ఇవి వచ్చేసి మనకి ఇంకా different colours, different designs ఉంటాయి pattu sarees కాబట్టి.
colours design వేరే ఉన్నాయి
కలర్స్ చూద్దాం.
చూడు
గ్రీన్ లో ఇంకొక షేడ్ మీకు ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది.
చూడు.
వావ్, ఇదైతే చాలా బాగుంది saree.
ఇంకా కావాలంటే చాలా ఉన్నాయి, పార్సల్ పార్సల్ కూడా కావాలంటే ఇచ్చిస్తాం మీకు. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఇస్తాం చూడు.
ఓకే, అండ్ ఈ saree చూడండి, ఆరెంజ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి అవే శారీస్.
ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ చూడు.
జస్ట్ శాంపిల్ గా కొన్ని చూపిస్తున్నాము, బట్ ఇంకా కలర్లు డిజైన్స్ ఉన్నాయి. Cost
Cost only thousand fifty rupees.
thousand fifty.
Thousand fifty ఇది చూడు, ప్యూర్ పట్టు ఉన్నాయి ఇది.
ఒక్క చీర కూడా తీసుకోవచ్చు.
అవును, ఒక్క కావాలంటే ఒక్క కూడా తీసుకో, బల్క్ లో కావాలంటే బల్క్ లో కూడా ఇస్తాం ఇది ఐటమ్.
మరి ఈ ప్రైస్ లో ఇంకా వెరైటీస్ ఉన్నాయా?
ఇంకా వెరైటీస్ అయితే ఇది ఉన్నాయి కదా మేడం చూడు.
అవునా?
అవును, ఇప్పుడు బాక్స్ ప్యాకింగ్ లో వేరే ఐటమ్ చూపిస్తాం కదా.
ఓ, ఐస్ క్రీమ్ pattu sarees చూడండి.
అవును, ఐస్ క్రీమ్ చాట్ ఇది, ఐస్ క్రీమ్ చాట్ చూడు.
saree చాలా ఐస్ క్రీమ్ ఎంత సాఫ్ట్ గా ఉండదో ఈ saree అంతే సాఫ్ట్ గా ఉంటది. చాలా మంచి లైట్ కలర్స్.
ఓహో
మీకు ట్రెడిషనల్ కలర్స్ కావాలంటే ఈ శారీస్ తీసుకోండి.
చూడు,
ఐస్ క్రీమ్ చాట్ లో ఇప్పుడు ట్రెండ్ కి తగినట్లు ఉండాలంటే ఈ శారీస్ కి తీసుకోండి.
ఇది షైనింగ్ కూడా బాగుంది మేడం దాన్ని, కలర్స్ కూడా చాలా బాగుంది చూడు.
మరి ఇందులో కలర్స్, ఇందులో కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి. ఇదైతే సూపర్ అండి, మంచి కలర్. బార్డర్ కూడా మనకి లైట్ కలర్ ఉంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ లో చూసుకొని కూడా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.
ఈ స్క్రీన్ పైన రెండు నంబర్ ఉంటది, ఈ నంబర్ కి వీడియో కాల్ ఏం చేస్తా చేయి మేడం, లొకేషన్ కనిపిస్తా మీకు చూడు.
డిస్క్రిప్షన్ లో అడ్రస్ ఉంటుందండి, అడ్రస్ మీరు స్టోర్ ని విజిట్ చేయొచ్చు, లేదంటే online లో పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్రైసెస్ కి మీరు సింగిల్ saree కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ప్యూర్ ధర్మవరం pattu sarees. మీరు లాస్ట్ టైం అడిగారు ప్యూర్ pattu sarees కావాలని. సో ప్యూర్ ధర్మవరం pattu sarees లో సిల్వర్ జరీ వీవింగ్ విత్ మీనా బూటీ ఉంటుందండి. బార్డర్ చూడండి, మీకు అర్థమైద్ది. saree కూడా చాలా బాగుంది. ఇందులో మీకు కలర్స్, పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ pattu saree కాబట్టి నేను ఫుల్ ఓపెన్ చేయట్లేను. ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇందులో మనకి మంచి కలర్స్.
బ్లౌజ్ కి హ్యాండ్ కి వర్క్ ఉంటది మేడం బ్లౌజ్ లో.
అవునా?
అవును, బార్డర్ ఉంటది హ్యాండ్.
ఓకే, బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఇది చూడు, ప్యూర్ మీనాకారీలో ఉంటది, ప్యూర్ ధర్మవరం పట్టు ఇది.
ఫుల్ మీనా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
మార్కెట్ లో షోరూమ్ వాళ్ళు టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అట్లా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి ఇది.
ఓకే,
నా దగ్గర తక్కువ రేట్ లో ఇస్తాం ఓన్లీ.
ఫుల్ మీనా అండి ఇది. అండ్ ఇది పేస్టల్ లో మనకు ఒక మంచి వింటేజ్ లుక్ ఉంటుంది. ఇందులో మన కలర్లు డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఇంకా చాలా ఉన్నాయి, ఇది సింపుల్ కోసం పెట్టినాం ఇది.
కాస్ట్
ఇంకా పార్సల్ పార్సల్ కావాలంటే పార్సల్ కూడా ఇస్తాం, ఒకటి కావాలంటే ఒకటి కూడా ఇస్తాం మీకు.
కాస్ట్ ఇది
Cost only one triple nine rupees, one triple nine rupees.
one triple nine అండి. ఒక్క చీర కావాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లే లో కొన్ని శారీస్ పెట్టారు, అవైతే సూపర్ ఉన్నాయండి. కొన్నిటి ప్రైస్ తెలుసుకుందాం. ఇదైతే ఎలిఫెంట్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఎంత ఇది కాస్ట్?
ఇది కూడా one triple nine rupees, one triple nine.
One triple nine,
ఇది ఉన్నాయి చూడు, eighteen fifty rupees.
eighteen fifty.
ఇది వన్ ట్రిపుల్ నైన్.
అండ్ ఇది వచ్చేసి జరీ ఫుల్ షైన్, చాలా బాగుందండి.
చూడు, చాలా మంచి బాగుంది ఐటమ్.
Eighteen fifty.
ఇంకొకటి ఇది ఉన్నాయి చూడు,
Okay, stone work, Swarovski stone work వస్తుంది.
stone work ఉన్నాయి. అవును,
ఈ saree కాస్ట్ ఎంత?
only thousand fifty rupees, thousand fifty rupees.
కేవలం థౌసండ్ ఫిఫ్టీ రూపీస్. దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
చూడు
ఇదైతే పెయింటింగ్ లాగా కనిపిస్తుంది కదా, బట్ ఇది కూడా జరీ వీవింగ్ లోనే ఉంది.
జరీ వీవింగ్ లో.
చూడండి ఎంత బాగుందో షైనింగ్.
ఇంకొకటి ఇక్కడ ఐటమ్ ఉన్నాయి చూడు,
ఓకే, ఇది బర్డ్స్ డిజైన్ వచ్చింది అండ్ చాలా బాగుంటుంది. గోల్డెన్ శారీస్ ఈ మధ్య బాగా నడుస్తున్నాయండి. అండ్ ఇదైతే ఫుల్ మిక్స్డ్ షైనింగ్ ఉంది, సాఫ్ట్ గా ఉంది saree.
సాఫ్ట్ గా ఇది ఐటమ్, ఇది సేమ్ ఐటమ్, చాలా బాగుంది.
అవునా? చాలా బాగుందండి saree. ఇది Cost
Cost only one triple nine rupees.
one triple nine.
అవును, ఇక్కడ చూడు,
Okay, and ఇదైతే పెద్ద బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వచ్చిందండి పైన. Cost eighteen fifty.
eighteen fifty, eighteen fifty rupees.
Okay, ఇవన్నీ కూడా ధర్మవరం pattu sarees.
ఇక్కడ పైన కూడా ఉన్నాయి. దాంట్లో దాంట్లో ఏమైనా తీసుకో సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
పైన పైన ఫస్ట్ లైన్ అంతా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
అవును, సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
ఇవి
ఇది one triple nine rupees, one triple nine.
one triple nine. కింద Dharmavaram pattu sarees Thousand fifty.
కింద thousand fifty rupees.
ఇది కూడా
అవును, ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ.
మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీయండి. సింగిల్ saree కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని చూపించాను, బట్ ఇక్కడ మనకి ఇంకా కూడా శారీస్ చాలా ఉన్నాయి. స్టోర్ ని విజిట్ చేయండి, లేదా వీడియో కాల్ లో చూసుకుని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.
ఓకే.